జనసేన పర్యావరణ విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన హంసలదీవి మహాబలేశ్వర్ కృష్ణజల యాత్రను విజయవాడలో ప్రారంభించారు. కృష్ణమ్మ తీరాన దుర్గాఘాట్లో నిర్వహించిన కార్యక్రమానికి పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జనసేన నేతలు మాట్లాడుతూ భాష, నదుల సంరక్షణకు జనసేన మననుడి మన నది కార్యక్రమం చేపట్టిందన్నారు. చట్టాలతోనే కాకుండా ప్రజా చైతన్యంతోనే నదుల స్వచ్ఛత సాధ్యమన్నారు. కృష్ణానదిని కాలుష్యం, ఆక్రమణల నుంచి కాపాడి భావితరాలకు సురక్షితమైన నీరు అందించడం ఈ యాత్ర ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు.
కృష్ణా జలయాత్ర కార్యక్రమాన్ని రెండవ రోజు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ ముఖ్య నాయకులు, పర్యావరణ ప్రేమికులు, పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి అనేక రకాల ఉద్యమాలు చేసిన వ్యక్తి బొలిశెట్టి సత్యనారాయణ గారు. బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కృష్ణానదిని రక్షించాలి, కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని రక్షించాలి, కృష్ణానదిలో ఎటువంటి వ్యర్థ పదార్థాలు కలవకూడదు, అలానే కృష్ణానదిలో కలిసే రసాయనాలు, పరిశ్రమల్లో వచ్చే రసాయనాలు కలవకూడదు. ఈ విధంగా కృష్ణానది పుట్టింది మహారాష్ట్రలో మహాబలేశ్వరం. అక్కడ నుండి మహారాష్ట్ర నుండి కర్ణాటకకి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నాలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది కృష్ణానది. అటువంటి కృష్ణానదిని, నది నీటిని కాపాడుకోవాలి.
డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు కలిసి ఆయన మన నుడి మన నది అనే ఒక కార్యక్రమాన్ని పెట్టారు. మన భాషల్ని రక్షించుకోవడం, మన నీటిని రక్షించుకోవడం దాని ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మా కృష్ణా జలయాత్ర అంటే ఇది ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కృష్ణానది తాలూకా హెల్త్ ఎలాగుందో ఒక హెల్త్ చెక్ లాగా, అంటే కృష్ణానది పుట్టిన మహాబలేశ్వర్ నుంచి హంసల దీవి వరకు అనేక ఉపనదులు వచ్చి కలుస్తుంటాయి. ఆ నదులన్నింటి సంగమం దగ్గర, అలాగే నదులు కాలుష్యం, ఇక్కడ కూడా ఇబ్రహీంపట్నం చూస్తే విపరీతమైన కాలుష్యం ఉంది. కాలుష్యం మీద పోరాడుతున్నారు. పరిశ్రమలు రావాలి, కానీ పరిశ్రమలకు ఉన్న అనుమతులు ఎలాగుంటాయంటే కాలుష్య నియంత్రణ మండలి చాలా కండిషన్స్ పెడుతుంది. మనకి సనాతన ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు మాట మాటకి చెప్తుంటే అది చాలామంది ఏంటి సనాతన ధర్మం అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అని. మన ధర్మం ఏంటంటే మన ప్రకృతిని పూజించడం, పంచభూతాలను పూజించడం. ఆ పంచ ఎప్పుడైతే పూజిస్తామో ఆ నీటిని కలుషితం చేయడానికి మన మనసు మనకి మనసు ఒప్పదు. అది పరిశ్రమ వ్యక్తి కానీ, ఒక పిల్లడు కానీ, ఒక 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 స్కూల్ కానీ, ఒక కాలేజ్ కానీ. ఇప్పుడు ఏంటంటే ప నదీ పరివాహక ప్రాంతం, కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో మనుషుల్ని ఆ నదులకు అనుసంధానం చేసి వాళ్ళ ఏరియాలో ఉన్న వాగును కానీ నదిని కానీ వాళ్ళు కాపాడుకునేటట్టు ఏర్పాటు చేయడానికని సంద ఇది ఉద్దేశించింది.